ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లి పంచాయతీ చింతలపల్లి గ్రామంలో మండల ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని అనారోగ్యంతో మృతి చెందింది. గ్రామానికి చెందిన పెద్దరాజు పెద్దలక్కల 8 సంవత్సరాల రెండవ కుమార్తె కావేరి అనారోగ్యంతో మృతి చెందింది. ఈ పాప చింతలపల్లె మండల ప్రాథమిక పాఠశాలలో రెండవ తరగతి చదువుతుంది. ఇటీవల సీజనల్ వ్యాధులలో భాగంగా జ్వరం రావడం, కొన్ని రోజులు వైద్యం తీసుకోవడం జరిగిందని, ఉన్నట్టుండి పాపకు తీవ్ర అనారోగ్యం కావడంతో కర్నూలులోని కిమ్స్ హాస్పిటల్ కు తరలించామని, వారు గత శుక్రవారం హాస్పిటల్లో చేర్చుకుని సోమవారం వరకు వైద్య సేవలు అందిస్తున్నట్లు నటించి పాప చనిపోయిందని చెప్పారని తల్లిదండ్రులు చెప్పారు. పాప హాస్పిటల్కు చేర్పించిన శుక్రవారం రోజు చనిపోయి ఉంటుందని అనుమానం వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా కొమరోలు ప్రాథమిక వైద్యశాల సిబ్బంది చింతలపల్లెలో వైద్య సేవలను ముమ్మరం చేశారు. అంతేకాక తల్లిదండ్రులకు పాఠశాలల్లో పిల్లలకు పరిశుభ్రతపై, దోమలపై అవగాహన కలిగిస్తోందన్నారు. మండల ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు ప్రతిమ ఆధ్వర్యంలో multipurpose health officer Avulaiah, community health officer Bharathi, health assistant శ్రీనివాసుల ఆధ్వర్యంలో పాఠశాల పిల్లలకు అవగాహన కలిగించారు. చేతి వేళ్లకు గోర్లు పెంచకూడదని, అందులో మట్టి చేరి మన శరీరంలోకి పోయి ఆరోగ్యం పాడవుతుందని, అలాగే పరిశుభ్రమైన ఆహారాన్ని తినాలని, ఈగలు వాలిన ఆహారం తినకూడదని ఓఆర్ఎస్ ప్యాకెట్ల పైన అవగాహన కలిగించారు. ఇక ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు జయమ్మ, పద్మ ఇతరులు పాల్గొన్నారు. రాష్ట్రీయ బాల్ స్వాస్థ్య కార్యక్రమం పిల్లల మొత్తం జీవన